Hi viewers, కొన్ని సందర్భాలలో మనం పెంచుకునే పెంపుడు జంతువులు మన ప్రాణం ఎలా తీస్తుందో ఇది ఒక ఎగ్జాంపుల్. నేను పెంపుడు జంతువులకు వ్యతిరేకం కాదు, వీధిలో ఉండే జంతువులకి వ్యతిరేకం కాదు. వాటి వల్ల మనకి ఏదైనా ప్రాణాపాయం ఉందంటే జాగ్రత్త పడండి మాత్రం నేను చెప్తా, ఓకేనా? జంతు ప్రేమికుల మరలా వచ్చి కింద మీ కామెంట్ దాన్ని భయపెట్టకండి, ఓకే? పాయింట్కి వస్తున్నా. కోయంబత్తూర్, మన తమిళనాడు కోయంబత్తూర్ పొల్లాచి. అక్కడ శాంతి, యాభై తొమ్మిది సంవత్సరాలు పెద్ద ఆమె. వాళ్ళ హస్బెండ్ పేరు రవి, వాళ్ళ కొడుకు పేరు సంతోష్. పొల్లాచిలో నివాసం ఉంటున్నారు. వీళ్ళు ఒక పిల్లిని పెంచుకుంటూ ఉన్నారు. వీళ్ళ ఇంట్లో చెట్లు, వెనకాల తోట లైక్ అవేలో ఉంటాయట. విశాలమైన ఇల్లు. అందరూ పడుకున్నారు. క్షమించాలి, ఆ ఇన్సిడెంట్ తలుచుకుని ఒకసారి ఒళ్ళు జలదరింపు వచ్చింది. అందరూ పడుకుని నిద్రపోతున్నారు. ఈ పిల్లి బయటికి వెళ్ళింది. అక్కడ ఒక కట్లపాము కనపడింది. ఇక ఆ కట్లపాముని చీల్చి చెండాడింది. ఆ పాము ఇంకా బతికే ఉంది. నేను సాధించా నేను సాధించానట్టు ఈ పిల్లి ఏం చేసింది, ఆ కట్ల పాముని తీసుకుని ఇంట్లోకి వచ్చింది. వీళ్ళు పడుకొని ఉన్నారు. పిల్లి వచ్చిందని అనుకున్నారు వాళ్ళు, యాజ్ లెగవలా పడుకున్నారు. అది వస్తే ఏం తెచ్చింది, పాముని తెచ్చింది. అదే కట్ల పాము ఆయా. అప్పటికే ఈ పిల్లి దాన్ని కరిచింది. అది నొప్పులతో అలలాడుతుంది. ఇంకేం చేసిద్ది, ఎవరు దొరికితే వాళ్ళు కాటేసిద్ది. ఇంకా ఇక అప్పటికి పాము అటు ఇటు అల్లాడుతుంది, ఈ పిల్లి దాన్ని కదిలిస్తుంది. ఆ పాము అటు ఇటు ఇది చేస్తుంది, ఈ పిల్లి అటు ఇటు చేస్తుంది. చివరికి ఆ పాము వచ్చి ఏమైంది, ఏ మీద పడింది, ఏదో తగిలినట్టు ఉందని చెప్పేసి కాటేసింది. ఈలోపు అలికిడికి ఆ ఇదికి చుట్టుపక్కల ఆ ఇంట్లోనే మొత్తం వచ్చింది, ఇది చేస్తుంది కదా అలికిడికి, ఈలోపు వచ్చిన కరటానికి మొత్తానికి ఏదో తేడా ఉందని చెప్పి చూస్తే పాము. ఓరే భగవంతుడా అని చెప్పేసి పాము కరిచిన తర్వాత ఎవరైతే భయపడతారో, ఎవరైతే ఆదుర్దపడి హడావుడిగా ఉంటారో వారికి విషం టక్క టక్క వెళ్ళిపోయింది బాడీలో. పాము కరిచినప్పుడు కూడా నైంటీ నైన్ పర్సెంట్ భయపడతారు, వన్ పర్సెంట్ అన్న వాళ్ళు ధైర్యంగా ఉంటారు. నడవటం పరిగెడతాం అస్సలు చేయకూడదు పాము కరిచినప్పుడు. పాము కరిచిన మనిషిని మీరు పడుకోబెట్టి తీసుకెళ్ళాలి, లేదా కూర్చోబెట్టి అని తెలుసుకోండి. నాది పడుకోబెట్టి అంటే వీలైతే తెలుసుకోండి. మీరు నడిపించడం అయితే చేయకూడదు, పరిగెట్టడం అసలు చేయకూడదు. ఆ మనిషి బాడీలో బ్లడ్ ఫ్లక్చుయేషన్స్ అనేది బ్లడ్ ఫ్లక్చుయేషన్ అనేది ప్రవాహం స్లోగానే ఉండాలి. బీపీ హఠావుడి కూడా ఏమి ఉండకూడదు. బట్ ఆమె భయపడిపోతుంది, ఏజ్ ఎక్కువ, అండ్ ఆ మూమెంట్లో ఏం చేయాలో తోచల. ఇక నీరు కూడా పెద్ద ఆసుపత్రి పట్టుకెళ్ళారు. బట్ అప్పటికే ఆమెలో వచ్చినటువంటి ఆ చేంజెస్ వల్ల చనిపోయింది పాపం. అంటే వాళ్ళు పెంచుకున్న పెంపుడు పిల్లి సాక్షాత్ ఇంకెముళ్ళాగి బయట ఎక్కడో ఉన్న పాముని కొరికి మరీ తీసుకొచ్చి దానిలో కసిని రేపి ఇంట్లో పో తీసుకొచ్చింది. అది కాస్త అటు ఇటు తిరుగుతూ ఉంటే వీళ్ళు తెలుసుకోలేకపోయారు. ఈ లోపు వచ్చి అది వచ్చి కాటేసేసింది.
పోనీ అప్పుడే నా పిల్లి దాన్ని చంపి వదిలిందా అంటే చంపడం కాదు, దాన్ని అటు ఇటు కదిలేస్తుంది, ఈలోపు చంపేసింది. సో వీడియోకి ఇంట్రెస్ట్ మీకు అర్థమైందా? దయచేసి పెంపుడు జంతువులని ఎక్కడ ఉంచాలో అక్కడే ఉంచండి. అండ్ నైట్ టైం దయచేసి డోర్లు అయితే వేసుకోండి. It's my sincere request. లేదు మా జంతువులు మాకు తెలుసు ఎలా ఉండాలి ఏంటంటారా, మీ ఇష్టం. బట్ మరలా క్రాస్ చెక్ చేసుకోండి ప్లీజ్.